హలో అండి, నమస్తే. రథసప్తమి రోజు నేను ఎట్లా పూజ చేసుకున్నానో ఇది మినీ వ్లాగ్ అండి. సో మార్నింగ్ అయితే పూజ కంప్లీట్ అయింది 6:30 వరకు. నైవేద్యం కూడా పెట్టేసిన, పాలు పొంగిచ్చేసి. ఇక్కడ వచ్చేసి అందులోటి మనకి శ్యామల నవరాత్రులు కూడా అవుతున్నాయి కాబట్టి డైలీ శ్యామలమ్మది అష్టోత్తరం చదువుకుంటున్నాను. గవ్వలు కానీ గోమతి చక్రాలు కానీ వేసుకుంటూ, అలాగే ఆదిత్య హృదయం చదువుకొని మనకి సూర్యునికి 12 నామాలు ఉన్నాయి కదా, అవన్నీ చదువుకుంటూ ఆర్ఘ్యం అయితే ఇచ్చేసిన. సూర్య భగవానునికి మనకి డైరెక్ట్ ఎదురుగా కనిపిస్తాడండి సూర్యుడు. సో అక్కడే మనము చెట్లు ఉంటేనేమో చెట్లల్లో పోయొచ్చు ఆ వాటరు, లేదంటే ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్ మళ్ళీ తొక్కని ప్లేస్లో పోయాలి. ఆ ప్లేట్లో పట్టుకొని నేను ఆర్ఘ్యం ఇచ్చిన తర్వాత పిల్లల చేత కూడా చేయించేసిన. ఏదైనా స్పెషల్ పూజ ఉంటే పిల్లల్ని కొంచెం తొందరగా లేపి ఇట్లాంటి పూజలు అనేవి చేపిస్తాను. ఇంతే అండి మినీ వ్లాగ్.